లోక్సభ స్పీకర్గా భాజపా నేత ఓం బిర్లా ఎన్నికయ్యారు. ఇండియా కూటమి అభ్యర్థి కె సురేష్పై ఆయన గెలుపొందారు. రెండుసార్లు లోక్సభ స్పీకర్ పదవి చేపట్టిన ఐదో వ్యక్తిగా ఓం బిర్లా నిలిచారు. రెండుసార్లు స్పీకర్ పదవి చేపట్టిన వారిలో బలరాం ఝాఖడ్ ఒకరే పదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. నలభై ఎనిమిదేళ్ల తర్వాత తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరిగింది. లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా వరుసగా రెండోసారి ఎన్నికయ్యారు. మూజువాణి ఓటుతో ఆయన ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ ప్రకటించారు. ఉదయం పదకొండు గంటలకు లోక్సభ సమావేశం కాగానే ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతాబ్ జమ్మూ కశ్మీర్కు చెందిన ఎంపీతో ప్రమాణం చేయించారు. ఆ తర్వాత పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లాకు మద్దతుగా ప్రధాని నరేంద్ర మోదీ తీర్మానం ప్రతిపాదించగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బలపరిచారు. ఆ తర్వాత మరికొందరు మంత్రులతో పాటు ఎన్డీఏకు చెందిన ఎంపీలు ఓం బిర్లా అభ్యర్థిత్వానికి మద్దతు ప్రకటించారు. ఆ తర్వాత ఇండియా కూటమి తరఫున కె సురేష్ పేరును శివసేన ఎంపీ అరవింద్ సావంత్ ప్రతిపాదించగా మరికొందరు బలపరిచారు. అనంతరం మూజువాణి ఓటుతో పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ భర్తృహరి మెహతా ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఓం బిర్లా స్థానం వద్దకు వెళ్లి అభినందనలు తెలిపారు. ఆ తర్వాత ఆయన్ను స్పీకర్ స్థానం వద్దకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ప్రధాని మోదీ ఓం బిర్లాపై ప్రశంసలు కురిపించారు.
कार्य आजादी के सत्तर साल में नहीं हुए, आपकी अध्यक्षता में इस सदन ने इसको करके दिखाया। आदरणीय अध्यक्ष जी, लोकतंत्र की लंबी यात्रा में कई पड़ाव आते हैं। कुछ अवसर ऐसे होते हैं जब हमें कीर्तिमान स्थापित करने का सौभाग्य मिलता है। सत्रहवीं लोकसभा में उपलब्धियां, मुझे पूरा विश्वास है देश आज भी और भविष्य में उसका गौरव करेगा। आज देश अपनी आकांक्षाओं की पूर्ति के लिए भारत को आधुनिक बनाने की दिशा में जब हर तरह से प्रयास हो रहे हैं, मैं मानता हूं कि ये नया संसद भवन भी अमृतकाल के भविष्य को लिखने का काम करेगा और वो भी आपकी अध्यक्षता में।
Speaker, sir, I'd like to congratulate you for your successful election, for the second time that you have been elected. I'd like to congratulate you on behalf of the entire opposition, on behalf of the India Alliance.
Speaker, sir, this House represents the voice of India's people. And you, Speaker, sir, are the final arbiter of that voice. Of course, the government has political power, but the opposition also represents the voice of India's people. And this time, the opposition represents significantly more voice of the Indian people than it did last time. Speaker, sir, the opposition would like to assist you in doing your work. We would like the House to function often and well. Speaker, sir, it is very important that cooperation happens on the basis of trust. It is very important that the voice of the opposition is allowed to be represented in this House.
N D A బలపరిచిన ఓం బిర్లా రెండుసార్లు లోక్సభ స్పీకర్ పదవిని చేపట్టిన ఐదో వ్యక్తిగా నిలిచారు. రెండుసార్లు స్పీకర్ పదవి చేపట్టిన వారిలో బలరాం ఝాఖడ్ ఒకరే పదేళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేశారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా, మూడుసార్లు ఎంపీగా గెలిచిన ఓం బిర్లా రాజస్థాన్కు చెందిన నేత. యువమోర్చా నుంచి అంచెలంచెలుగా ఆయన ఎదిగారు.
Please.